నమస్కారం. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ తిథి నాడు మధుస్రవము, స్వర్ణగౌరీ వ్రతం అనే రెండు ప్రత్యేకమైనటువంటి వ్రతాలు ఆచరించాలని, ఈ రెండు వ్రతాలు ఆచరించడం ద్వారా లక్ష్మీ కటాక్షము, గౌరీదేవి అనుగ్రహము ఏకకాలంలో పొందవచ్చని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. శ్రావణ శుక్ల తదియ తిథి నాడు మధుస్రవం అనే పేరుతో లక్ష్మీదేవిని పూజించాలి. మీ గృహంలో లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర తామరవత్తులతో దీపారాధన చేసి తెల్లటి పుష్పాలతో లక్ష్మీదేవి చిత్రపటానికి పూజ చేయాలి. లక్ష్మీదేవికి తేనె నైవేద్యంగా సమర్పించాలి. ఇలా తెల్లటి పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించి తేనె నైవేద్యం సమర్పిస్తే దీన్ని మధుస్రవం అనే పేరుతో పిలుస్తారు. శ్రావణ శుక్ల తదియ నాడు ఈ మధుస్రవం వ్రతాన్ని ఆచరించడం ద్వారా లక్ష్మీ కటాక్షం కలిగి ఆదాయ మార్గాలు పెరుగుతాయి, వృధా ఖర్చులు తగ్గిపోతాయి, రావలసిన ధనం సకాలంలో వస్తుంది. అలాగే ఈ శ్రావణ శుక్ల తదియ తిథి నాడు గౌరీదేవికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన వ్రతం చేయాలి. దీన్ని స్వర్ణగౌరీ వ్రతం అనే పేరుతో పిలుస్తారు. స్వర్ణగౌరీ వ్రతం అంటే ఏం చేయాలంటే, మీ గృహంలో పార్వతీ పరమేశ్వరుల చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి ఆ పార్వతీ పరమేశ్వరుల చిత్రపటం దగ్గర దీపాన్ని వెలిగించాలి. అలాగే షోడశ ఉపచారాలతో పార్వతీ పరమేశ్వరుల చిత్రపటానికి పూజ చేయాలి. షోడశ ఉపచారాలతో పూజ చేయటం వీలు కాకపోతే గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం ఈ 5 రకాలైన ఉపచారాలతో పార్వతీ పరమేశ్వరుల చిత్రపటానికి పూజ చేయాలి. అలాగే ఈ పూజ చేసేటప్పుడు 16 దారపు పోగులతో తోరాన్ని తయారు చేసుకొని 16 చోట్ల ముళ్ళు వేసి ఆ తోరం కట్టుకొని ఆడవాళ్ళు ఈ షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ శివపార్వతుల ఫోటో దగ్గర చేసుకోవాలి. ఇలా పూజ చేస్తే బంగారు గౌరీ శంకర్లను పూజించిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అందుకే దీన్ని స్వర్ణగౌరీ వ్రతం అనే పేరుతో పిలుస్తారు. దానివల్ల దాంపత్యంలో అనుకూలత ఏర్పడుతుంది. భార్యాభర్తలు విడాకుల వరకు వెళ్ళినటువంటి పరిస్థితుల్లో కూడా శ్రావణ శుక్ల తదియ తిథి నాడు స్వర్ణగౌరీ వ్రతం అనే పేరుతో పార్వతీ పరమేశ్వరులను పూజించినట్లయితే విడాకుల వరకు వెళ్ళినటువంటి పరిస్థితుల్లో కూడా భార్యాభర్తల మనసు మారి దాంపత్యంలో అనుకూలత పెరగటానికి ఈ స్వర్ణగౌరీ వ్రతం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి మధుస్రవం అనే వ్రతం పేరుతో లక్ష్మీదేవిని, స్వర్ణగౌరీ వ్రతం అనే పేరుతో గౌరీ శంకర్లను ఏకకాలంలో పూజించి వాళ్ళ అనుగ్రహాన్ని పొందేటటువంటి శక్తివంతమైన రోజు శ్రావణ శుక్ల తదియ తిథి.
అలాగే ఈ స్వర్ణగౌరీ వ్రతం చేసే ముందు మంత్రశాస్త్ర పరంగా గౌరీదేవికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని దీపారాధన చేసిన తర్వాత పఠించుకోవాలి. ఆ శక్తివంతమైన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. జయదేవి నమస్తుభ్యం జయ భక్తవరప్రదే జయ శంకర వామాంగే జయ మంగళ మంగళే. ఇది శ్లోకం. గౌరీదేవికి సంబంధించిన ఈ శ్లోకం చదువుకొని స్వర్ణగౌరీ వ్రతం పేరుతో గౌరీ శంకర్లను పూజిస్తే, అంటే గౌరీ శంకర్ల చిత్రపటానికి ఉపచారాలు చేసి పూజించినట్లయితే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈరోజు గోదాదేవి జయంతి. విల్లిపుత్తూరు క్షేత్రంలో రథోత్సవాన్ని నిర్వహిస్తారు. గోదాదేవిని ఆండాల్ తల్లి అనే పేరుతో పిలుస్తారు. తిరుప్పావై పాసురాలు రచించినటువంటి మహిమాన్వితమైన వ్యక్తి. గోదాదేవి జయంతి సందర్భంగా గోదాదేవిని మనసులో స్మరించుకోవటం ద్వారా గోదాదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ప్రధానంగా శ్రావణ శుక్ల తదియ తిథి సందర్భంగా స్వర్ణగౌరీ వ్రతం పేరుతో గౌరీ శంకర్లను పూజించే ముందు దీపారాధన చేశాక ఏ శ్లోకం చదువుకోవాలి ఇంకొకసారి చూద్దాం మరి. జయదేవి నమస్తుభ్యం జయ భక్త వరప్రదే జయ శంకర వామాంగే జయ మంగళ మంగళే. శ్లోకం చదువుకోండి, గౌరీదేవి అనుగ్రహాన్ని పొందండి. మధుస్రవం పేరుతో లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోండి. స్వస్తి.